Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ మండలం గౌరవరం ప్రాంతంలో ఏర్పాటు చేసిన RR ఫ్యామిలీ రెస్టారెంట్ను బుధవారం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రెస్టారెంట్ యజమానులు చేజర్ల శ్రీనివాస్ రెడ్డి దంపతులను ఎమ్మెల్యే ఆశీర్వదించి అభినందనలు తెలియజేశారు. వచ్చే కస్టమర్లకు నాణ్యమైన ఆహారం అందించి సేవలతో కస్టమర్ల మనసులు గెలుచుకోవాలని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన అందరి గుండెల్లో ఉండేవారు అండ్ గెస్టింగ్ గ్రాండ్ ఓపెనింగ్ కి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, కావలి శాసనసభ్యులు, ఎమ్మెల్యే గారైనటువంటి కృష్ణారెడ్డి గారికి స్పెషల్లీ ఆర్ఆర్ ఫ్యామిలీ రెస్టారెంట్ తరపు నుంచి స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నారు.
వెనక్కి వస్తే పటాలు దీవా, వెనక్కి బా. తీసుకో, పటాలు కూడా తీసుకో.
ఎవరెవరు వస్తాం నిమిషాలు.
కానీ ఎమ్మెల్యే గారు అయ్యాక కూడా నేను ప్రజలలో ఒక్కవాడిని, ప్రజలతో పాటు వాడిని, ప్రజల కోసం ఉన్నవాడిని అని మన అండదండల కోసం మన వెనకాలే ఉంటున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు. Thank you so much once again.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.